హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's Kitchenలో నేనైతే నిమ్మకాయ పులిహోర అయితే చేశాను. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద నేనైతే ఒక 3 గ్లాసుల రైస్ని అయితే కడిగి ఉడికించుకుంటున్నాను. రైస్ ఉడికిన తర్వాత ఒక 5-10 నిమిషాల్లోనే మనకు నిమ్మకాయ పులిహోర అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, రైస్ కూడా రెడీ అయ్యింది. ఇప్పుడు పులిహోరనైతే ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక 4 గరిట్ల రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేడి వేడి రైసే. రైస్ అనేది బౌల్లోకి వేసుకునేటప్పుడు ముద్దగా అనిపిస్తుంది, కానీ అందులోకి పసుపు వేసుకున్నప్పుడు పొడి పొల్లాడుతూ ఉంటుందండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా పసుపునైతే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకొని రైస్కి అయితే పట్టించుకోవాలి. అలాగే ఒక స్పూను ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. చేతికి ఉన్నదంతా రైస్కి పట్టించిన తర్వాత నేనైతే గరిటెతోనైతే కలుపుకుంటున్నాను. బాగా వేడిగా ఉంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అందులోకి ముందుగానే ఒక 2 నిమ్మకాయల రసాన్ని అయితే తీసుకొని ఒక గిన్నెలో అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు ఆ రసాన్ని అయితే పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అనుకుంటే రసం అంతా ఒకసారి బాగా కలిసిపోతుంది రైస్కి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తాలింపునైతే ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి నేను ఒక 3 పావుల ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే ఒక 5-6 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక 4 రెబ్బల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఇంగువానైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని రైస్లో అయితే కలుపుకోవటమేనండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే పక్కకైతే ఉంచుకోవాలి. ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు nimakaya pulihora. Thank you for watching.